పీసీసీ అధ్యక్షులు షర్మిలారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసన కార్యక్రమంలో భాగంగా బుట్టాయగూడెం మండల కేంద్రంలో
పోలవరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి విజయభాస్కర్ రావు ఆధ్వర్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్ సమావేశాల్లో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై హేళనగా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ పోలీస్ స్టేషన్ పంచాయతీ కార్యాలయం బాబాసాహెబ్ అంబేద్కర్ పాదాలకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా విజయభాస్కర్ రావు, ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ చైర్మన్ రాజరత్నంలు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమిత్ షాలు ఈ రోజు పదవిలో ఉన్నారంటే అది అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పెట్టిన భిక్షనని వ్యాఖ్యానించారు. ప్రపంచ దేశాలే ఆ మహనీయుని శక్తిని చూసి గర్విస్తుంటే స్వదేశంలో ఆయనను అవమానించటం తగదని, నీతి నిజాయితీ ఉంటే వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ కుటుంబరావు, కంగాల శ్రీరామ్, ఏసుపాదం, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేశానికి దశ దిశ నిర్మించి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సామాజిక వర్గం కూడా సమానత్వంగా బ్రతకాలని, సమానత్వం అందరికీ చాటి చెప్పాలని ఒక భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారాగా సమసమాజ నిర్మాణాన్ని నిర్మించారు. ఇవాళ ప్రధానమంత్రి మోడీగా నువ్వు అక్కడ పనిచేస్తున్నావంటే నువ్వు కూడా రిజర్వేషన్ ఫలాన్ని అనుభవిస్తున్నావని చెప్పేసి సందర్భంగా మీకు మనవి చేస్తూ, దేశమంతా కూడా ఒక దేవాలయంగా భావిస్తున్నటువంటి ఆ తరుణంలో ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని నువ్వు అవమానించడం, మరి భగవంతుడి సాక్షిగా నువ్వు అవమానించావని, దేవాలయం సాక్షిగా నువ్వు అవమానించావని, అంబేద్కర్ అంబేద్కర్ అని అంటే అంబేద్కర్ చదివినటువంటి చదువులో ఒక భాగాన్ని కూడా నువ్వు కనీసం ప్రైమరీ స్టడీ కూడా నువ్వు చేయలేదని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాం. అంబేద్కర్ అంటే ఈ ప్రపంచ దేశాలే మరి అత్యున్నతమైనటువంటి ఒక మేధావిగా వర్ణిస్తున్నటువంటి అంబేద్కర్ని నువ్వు అవమానించడం, వ్యంగ్యంగా నువ్వు ఆయన గురించి మాట్లాడటం తీవ్రమైనటువంటి మరి నష్టంగా భావిస్తున్నాం. మరి నీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే ప్రతి ఉద్యమం కూడా మొదట ఒక్క అడుగుతోనే మొదలవుతుందని చెప్పేసి ఈ ఈ నిరసన సాక్షిగా మీకు తెలియపరుస్తున్నాం. అమి అమిత్ షా గారు, ఇవాళ రాజశేఖర రెడ్డి పాదయాత్ర ఒక్క అడుగుతోనే మొదలైంది. ఆయన పాదయాత్ర అనంతరం ఈ రాష్ట్రం ఏ విధంగా మరి వచ్చిందో ప్రపంచానికి తెలుసు. అలాగే ఒక మందకృష్ణ మాదిగ పాదయాత్ర మొదలుపెట్టాడు. ఈ దేశవ్యాప్తంగా కూడా మందకృష్ణ మాదిగ యొక్క పోరాటం ఏంటో అర్థమైంది. మరి అలాగే బీసీల తరపు నుంచి మరి ఆయన కృష్ణ ఆర్ కృష్ణయ్య గారు కూడా మరి పాదయాత్ర చేశాడు. మరి ఒక నిరసన తెలియపరితే అది దేశవ్యాప్తంగా ఎంత నష్టాన్ని కలుగజేస్తుందో ఆ వ్యాఖ్యలు చేసినటువంటి నువ్వు గమనించకపోతే నీ పతనం అడుగడుగున అనుక్షణం క్షణక్షణం నీ కౌంట్.
ఆంధ్ర రాష్ట్ర విషయానికి వస్తే, మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ప్రత్యేక హోదాను అడ్డు పెట్టుకున్నటువంటి మీ ప్రభుత్వాలు, మీ కనుసన్నలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వం కానివ్వండి, అలాగే వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, మన ఆంధ్ర రాష్ట్రానికి మన ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తానని అడ్డు పెట్టుకుని వచ్చి ఇవాళ దాన్ని ఊసే తేవడినటువంటి పరిస్థితుల్లో మీరున్నారు. కనుక ఈ సందర్భంగా ఈ మీడియా సముఖంగా మీకు తెలియజేసేది ఏంటంటే, మిమ్మల్ని మీరు చేసేటువంటి పరిపాలన ఒకసారి చూసుకుని ఇవాళ వైజాగ్ దేని నిమిత్తం వచ్చారు, భారతదే మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్కి మీరు ఏ విధమైనటువంటి మేలు చేశారని మీరు వైజాగ్ వచ్చారు? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా ఏమన్నా ఆపడానికి వచ్చారా? పోలవరం నియోజకవర్గాన్ని పూర్తి చేశారని మీరు గర్వంగా చెప్పుకోవడానికి వచ్చారనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కనుక ఈ మీడియా సముఖంగా అంబేద్కర్పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేసినట్లయితే దేశవ్యాప్తంగా